జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి రాశి చక్రం లోపల నాలుగవ రాశి, చతుర్థ రాశి. ఈ కర్కాటక రాశికి గుర్తుగా ఎండ్రిక్కాయ బొమ్మను ఇవ్వడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అలాగే ఈ కర్కాటక రాశి రాశి చక్రం లోపల తొంభై డిగ్రీల నుంచి నూట ఇరవై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి లోపల తొమ్మిది నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. అవి ఏమిటి అనంటే పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, అలాగే పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ కర్కాటక రాశిలో ఈ తొమ్మిది నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. ఈ కర్కాటక రాశి శ్రీరాశి అవుతుంది. అలాగే చరరాశి కూడా, మరియు జలచర రాశి, నీళ్ళల్లో ఉండేటువంటి రాశి, మరియు నీటికి సంబంధించినటువంటి రాశి, అలాగే నిశ్శబ్దపు రాశి. ఇది రాత్రి సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ పూష్ణోదయ రాశి. కాలపురుషుని లోపల ఇది ఛాతిని మరియు వణుకు భాగాన్ని, వెనుక భాగాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి జలచర రాశి, పాటల వర్ణం కలిగి ఉంటుంది, సమపరిణామం ఉంటుంది, అలాగే శూద్ర జాతి అవుతుంది. అలాగే ఉత్తర దిశను చూపిస్తూ ఉంటుంది. కప్ప. అలాగే ఇవి చూపించేటువంటి శరీర భాగాలు ఏమిటి అనంటే ఇది చూపించేటువంటి శరీర భాగాలు స్థానములను, రొమ్మును మరియు ప్రాక్రియాసు, జీర్ణకోశము, ఊపిరితిత్తులు, గర్భకోశమును చూపిస్తూ ఉంటుంది. కప్పాన్ని చూపిస్తూ ఉంటుంది, ఛాతిని చూపిస్తూ ఉంటుంది, ఛాతి వెనుక భాగాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి వచ్చేటువంటి రోగాలు ఏమిటి అని అంటే ఆస్తమా, క్షయ, ఊపిరితిత్తులు, ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షను, ఊపిరితిత్తులలో రోగాలు, మూత్రకోశము, రాళ్ళు తయారు కావడము, గ్యాస్ సంబంధిత బాధలు, అజీర్ణం కాకపోవడము, నరాల బలహీనత ఉండడము, మానసిక సమస్యలు ఎదురవ్వడము, ఛాతిలో ఇన్ఫెక్షన్ రావడం అనేటువంటిది ఈ కర్కాటక రాశి చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి వారు సున్నితత్వమైనటువంటి మనసు కలవాళ్ళు, బుద్ధిశాలి, ఎక్కువగా బుద్ధి ఎక్కువగా ఉంటుంది, ప్రణాళిక కర్త అవుతారు, బహుకాత్మకంగా ఉంటుంది, తర్కశీలి అవుతారు, క్రియాశీలి అవుతారు, విషమ పరిజ్ఞానం కలిగి ఉంటుంది, అందరిపైన సానుభూతి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు చేసేటువంటి వృత్తులు, ఈ రాశి వారికి సంబంధించిన వృత్తులు ఏమిటి అని అంటే స్టేట్ మినిస్టర్స్, ఎగుమతులు, దిగుమతులు, ట్రాన్స్పోర్ట్లు, పాల వ్యాపారము, హోటల్సు వ్యాపారము, ముత్యాలు, ముత్యాల బిజినెసు, సముద్ర సంబంధము, మెడికల్ షాపు, నీటి బిజినెస్, ఇవన్నీ కూడా ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి. ఈ కర్కాటక రాశికి మారక మారక రాశులు ఏవి అనంటే సింహము, కన్య మారక రాశులు అవుతాయి. వీటికి మారక రాశులు ఏవి, మారక గ్రహాలు ఏవి అనంటే రవి, శనులు మారక గ్రహాలు. కాబట్టి ఇది కర్కాటక రాశి వారి గురించి అండి. రేపటి రేపటికో మిథున సింహరాశి గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా ధన్యవాదములండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.